అందరికీ నమస్కారం.
శారదా గంగా చూడు, శారదా హాయ్ బేటా, గంగ తల్లిలు, చిన్నమ్మ, కాశీ.
ఆ రోజు సాయంత్రం నేను వెనక ఫైవ్ లేయర్ మోడల్ ఎలా ఉందో చూద్దామని వెళ్ళానండి. మొక్కలు అయితే అన్ని చక్కగా హెల్దీగా పెరిగినాయి. అక్కడక్కడ కొన్ని మునగ చెట్లు, ఒక ఐదారు మునగ చెట్లు మొక్క పెరిగిపోయింది కానీ సైజు ఏదో ఒక పురుగు వచ్చేసి ఆకులు మొత్తాన్ని తినేస్తుందండి. అదొకటి, దానికి కొంచెం స్ప్రే చేయాలి నీమ్ ఆయిల్. కాకపోతే విపరీతంగా అసలు ఈదురుగాల్లాగా వస్తుందండి. ఎట్లా స్ప్రే చేయాలో కూడా అర్థం కావట్లేదు మాకు. నేను అది పెట్టిన పదిహేను రోజులకే స్ప్రే చేద్దాం అనుకున్నాను, కానీ అసలు అప్పటి నుంచి ఒక రెండు నెలల నుంచి అండి కంటిన్యూస్గా పిచ్చి గాలి అనమాట. చిన్న చిరుగాలి కాదండి, ఈదురుగాలిలాగా వస్తుంది అనమాట. అందువల్ల ఏదైనా స్ప్రే చేద్దామన్నా కూడా కుదరట్లేదు. మళ్ళీ ఇంతకు ముందు ఆ ప్లేస్లో అసలు కొంచెం కూడా కలుపులేదని చెప్పాను కదండి. ఇప్పుడు చూడండి ఎంత కలుపు వచ్చిందో. అది కూడా ఇవి మనకి కలుపు విత్తనాలు అనేవి గాలికి కూడా ఎగిరి వస్తాయండి. ఈ మధ్య ఇక్కడ ఎక్కువ గాలి వస్తుంది కదా, దానివల్ల కూడా వచ్చి పడి ఉండొచ్చు. బాగా వచ్చింది. ఒక పక్క నుంచి ఇలా తీస్తూ వస్తున్నాం అనమాట కొంచెం కలుపుని. కానీ ఓవరాల్ గా చూస్తే మొక్కలన్నీ ఆరోగ్యంగా పెరిగినాయి. ముఖ్యంగా అన్నిటికన్నా వేగంగా పెరుగుతుంది అరటి చెట్లు, ఇంకా అగస్త్య అండి, సెస్బేనియా గ్రాండిఫ్లోరా ఉంది కదా, అది మంచిగా పెరిగినాయి, తొందర క్విక్గా హైట్ పెరుగుతున్నాయి అన్నమాట. నేను గత వారం వీడియో పెట్టలేకపోయాను. అంతకుముందు వారం పెట్టిన వీడియో కూడా అందరికీ రిప్లైస్ ఇవ్వలేకపోయానండి. కొద్దిగా పని చాలా ఎక్కువగా ఉందండి. అక్కడ పొలంలో, ఇక్కడ సిటీలో కొన్ని వేరు వేరు కారణాల వల్ల, వేరు వేరు అంటే ఏం లేదండి, మా అమ్మాయికి కొద్దిగా I surgery అవుతుంది. ఒకటి మొత్తం రెండు సర్జరీస్ అనమాట. ఫస్ట్ ఒక లెఫ్ట్ ఐకి ఒక సర్జరీ, మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత రెండు కళ్ళకి ఒకటి ఇంకో సర్జరీ ఉందన్నమాట. ఆ పని కోసము అది ఇదంతా హడావుడిలో ఒక పక్కన కన్స్ట్రక్షన్ వర్క్, ఒక పక్కన పొలం పని, అన్ని ఒక్కసారి వచ్చి పని అండి. అందుకని కొద్దిగా వీడియో చేయలేకపోయాను. కాకపోతే రిప్లైస్ కూడా ఇచ్చి మిమ్మల్ని పలకరించలేకపోయాను. వేరే ఏ పని చేసుకున్నా సరే మధ్య మధ్యలో తలుచుకుంటూనే ఉన్నానండి.
అక్కడ పైన రూమ్ కట్టి ఇప్పటికి మొన్న మేకి మూడేళ్ళు అయిపోయిందండి. మేము అప్పటి నుంచి ఇంతవరకు ఆ రూమ్ని పట్టించుకుంది లేదు. అప్పుడప్పుడప్పుడు కొద్దిగా ఏదో పని చేయించుకుంటూ వస్తున్నాము. అసలు అది అవసరంతో కట్టించింది కాదండి, తెలిసే ఉంటుంది అందరికీ. కింద మేము ఉండే ఒక రూము రేకులు ఇల్లు అనమాట. అది అప్పుడెప్పుడో ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ రేకులు పగిలిపోయి ఇంట్లోకి నీళ్ళు వస్తుంటే మేము పైన ఒక ఇట్లా ఐరన్ స్ట్రక్చర్ లాగా వేసేసాము. ఎటు వేసాం కదా పైన బాగుంటుందని చెప్పి ఒక రూమ్ కట్టాము. అది అలానే వదిలేసామండి, పెద్దగా పట్టించుకోలేదు. కానీ మొన్న వెళ్ళినప్పుడు మాత్రం దాన్ని అర్జెంటుగా వైరింగ్ చేయించాము. దానికి కారణం కూడా ఉంది. ఈ మధ్య ఎక్కువగా ఫ్రీక్వెంట్గా నేను అక్కడ ఉంటున్నానండి. మా అమ్మాయి కూడా నాతో పాటు ఉంటుంది. మొన్న ఈ మధ్య వెళ్ళినప్పుడు నేను మా అమ్మాయి ఇద్దరమే ఉండంగా ఇద్దరం మధ్యాహ్నం రూమ్లో ఉన్నాము. నేను చెప్పాను కదంటే ఇంతకు ముందు, మనం ఏదైనా ఇట్లాంటి ప్లేస్లో ఉన్నప్పుడు పక్షులు కానీ కోళ్ళు కానీ లేదా ఉడత కానీ అన్యూజువల్గా రోజు చేసే శబ్దం, ఎప్పుడు చేసే శబ్దం కాకుండా అన్యూజువల్గా ఏదన్నా కంటిన్యూస్గా అరవటం కానీ భయపడినట్టుగా అరవటం కానీ చేస్తే అక్కడ ఏదో ఉందని మనం తెలుసుకోవాలని చెప్పాను కదా. అలా మా నాన్న చెప్పేవాళ్ళు నాకు చిన్నప్పుడు. అప్పటికే పదిహేను నిమిషాల నుంచి పక్షులు విపరీతంగా అరుస్తున్నాయి. ఎందుకో నేను ఏదో చూసుకుంటూ చదువుకుంటూ పట్టించుకోలేదు. కానీ ఇంకా ఎక్కువ అరుస్తుంటే సరే లేచి వెళ్ళాను అనమాట తలుపు దగ్గరికి. వెళ్ళగానే ఆపేసినాయి. ఓ అసలు నన్ను చూసి ఆపేసినాయి అనుకున్నానండి ఆ పక్షులు. సరే అని తలుపిట్లు వేస్తూ కింద చూస్తే కిందే పాము ఉందన్నమాట సింక్ దగ్గర. ఇంకా నేను కొద్దిగా లోపలికి వెళ్ళి పుల్ సింక్కి ఫోన్ చేద్దామని ఇట్లా ఫోన్ తీసుకొని ఇట్లా బయటకు వచ్చేసరికి అది మెల్లగా జారుకుంది. స్పీడ్గా వెళ్ళిపోయింది. చూడండి ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో. వెళ్ళిపోయి మళ్ళీ వెళ్ళటం ఇష్టం లేదు, నన్ను నేనున్నాను కాబట్టి కొద్దిగా పారిపోయినట్టు చేసింది. మళ్ళీ వెనక్కి వస్తుందండి, పనస చెట్టు పక్క నుంచి వెనక్కి రావడానికి ట్రై చేస్తుంది. మళ్ళీ నేను కనపడేసరికి మెల్లగా మెట్ల మించి దిగి జారుకుంటా అక్కడ ఉన్నాయి కదండి రేకులు పోల్స్ ఉన్నాయి కదా, అక్కడ గడ్డిలోకి వెళ్ళిపోయింది.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అక్కడ కూడా డ్రామా అనమాట, వెళ్ళటం ఇష్టం లేదు. ముందు అక్కడ ఏదో ఉంది, ఎలకో లేకపోతే ఉడతో ఏదో ఉంది, దాన్ని తినటానికి వచ్చిందండి అది. నే దానికి అక్కడ మళ్ళీ వెనక్కి రావాలని ఉంది, నేనేమో అడ్డంగా ఉన్నాను అనమాట. అక్కడ దాకా వెళ్ళిపోయినట్టు గడ్డిలోకి వెళ్ళిపోయినట్టు కాసేపు చేసింది. నేను కొంచెం వెనక్కి రాగానే మళ్ళీ గడ్డిలోంచి ఇంటి వైపుకే వస్తుందండి. చూడండి ఎట్లా వస్తుందో. అక్కడ ఎవ్వరు లేరు, నేను మా అమ్మాయి తప్ప ఎవరు లేము. అప్పటికే పుల్సింగ్ వాళ్ళు వెళ్ళిపోయారు, లేరు. ఇంకా నేను పుల్సింగ్కి కాల్ చేసి రమ్మని చెప్పాను, అదేం పాము ఏంటో మళ్ళీ అని చేసి రమ్మన్నాను. నేను ఇంకా అక్కడే, నేను ఎందుకు అక్కడే ఉన్నానంటే మనం అక్కడ అది ఉంది కదని చెప్పి భయపడి ఇంట్లోకి వెళ్ళిపోయాం అనుకోండి, అది మళ్ళీ ఇంటి వైపుకి వచ్చిందో చెట్టు ఎక్కిందో ఎటు వెళ్ళిందో మనకు తెలియకుండా ఉంటే అది ఉందనే ఫీలింగ్ లోనే ఉంటాం అనమాట. అది అక్కడ నుంచి పూర్తిగా వెళ్ళిపోయింది, దూరంగా వెళ్ళిపోయింది అని కన్ఫర్మ్ చేసుకుంటే మనకి టెన్షన్ ఉండదు. అది చూడండి ఎట్లా వస్తుంది ఇంటి వైపుకి.
ఆ? నేను ఇక్కడే ఉన్నాను కూడా వస్తున్నావా మళ్ళీ? పో, వెళ్ళు వెళ్ళు, దూరంగా వెళ్ళు. ఆ. అని దాన్ని దాన్ని ట్రాక్ ఉంచాలని పోగొట్టకూడదు.
అడవికి దగ్గరగా ఉన్నప్పుడు వ్యవసాయ భూమిలో పాములు రావడం అనేది చాలా సహజం అండి. కాకపోతే అక్కడ ఎవరు హెల్ప్ లేనప్పుడు ఇలా పాములు ఉన్నప్పుడు మనం ఇది అంత మంచిది కాదు కదా అని చెప్పేసి ఇమీడియట్గా రూమ్ని కొద్దిగా నైట్ టైమ్స్లో అయినా సరే సేఫ్గా ఉంటుందని చెప్పేసి అర్జెంట్గా దాన్ని పనులు చేయిస్తున్నారు. తర్వాత అది ఏం పాము అని చూశానండి. అది వెనమస్ స్నేక్ అయితే కాదు, అంటే విషపూరితమైన పాము అయితే కాదు అని నేను నాకు అనిపించింది. మనకి జర్రిపోతు జర్రిగొడ్డు అంటారు చూసారా, అది కరిచినా సరే విషం ఉండదు, కాకపోతే తోకతో కొడుతుందండి. ఎక్కువగా అవి వ్యవసాయ భూమిలో ఉండే కప్పలు ఎలుకల్ని తింటుంది అనమాట. మనకు మంచిదే, రైతుకైతే మంచిదన్నమాట ఆ పాము. దాని ఒంటి మీద ఉన్న దాన్ని స్కిన్ డిజైన్ బట్టి అది నేను జర్రిగుడ్డ అనుకుంటున్నాను. అది కాదు అని మీకు అనిపిస్తే నాకు చెప్పండి కొంచెం. లోపల షెడ్ నెట్ కింద ల్యాండ్ మొత్తం నీట్గా రెడీగా ఉందండి. ఇప్పుడు దాంట్లో కొద్దిగా బెడ్ చేసేసి ఇంకా మొక్కలు పెట్టేస్తే అది వాడకంలోకి వస్తుంది. అలాగే దానికి ఒక్క తలుపు పెట్టే పని చేస్తే కూడా అయిపోతుందండి ఇంకా అది ఆ షెడ్ నెట్ పని.
ఇటు ఫోర్ ఫీట్, అటు ఫోర్ ఫీట్, అంతేనా?
అట్లా అంతే, ఫోర్ ఫీట్.
ఫైవ్ ఫైవ్ ఫీటా?
అది ఎంత ఉంది? పద్నాలుగు అడుగులు కదా.
పద్నాలుగు అడుగులు ఐదు ఐదు తీసుకుంటే నీకు కరెక్ట్గా రెండు రెండు వస్తాయి డ్రిప్పులు. మొత్తం నాలుగు వస్తాయి డ్రిప్పులు ఇందులో.
ఇంకా ఆ రోజు సాయంత్రము బ్రష్ కట్టర్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ కట్టర్ ముందు కొంచెం ఏదో పాడైంది, అది తీసుకొని బాగు చేయించడానికి వెళ్ళాము అనమాట. ఆగ్రో వర్క్స్ షాప్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి ఆ షాప్ ఆయన లేరనమాట, షాప్లో లేరు. ఓపెన్ చేసింది కానీ ఎవ్వరు లేరు షాప్లో. అక్కడే గంటన్నర కూర్చున్నామండి. ఆయన వచ్చే వరకు కూర్చొని గంట గంటన్నర కూర్చొని అది బాగు చేయించుకొని తర్వాత పైన రూమ్కి కావాల్సిన కొన్ని సామాన్లు తీసుకొని వచ్చేసరికి రాత్రి పది పదిన్నర అలా అయిందండి. ఇవి రెండు ఇవి తేయాకు మొక్కలు. ఇవి తేయాకు అంటే తెలిసే ఉంటుంది కదండి మీకు, టీ మొక్కలు. ఎంతో వెతికిన తర్వాత దొరికినాయండి చివరికి, కేరళ నుంచి వచ్చినాయి. ఒక రెండు మూడేళ్ళుగా వెతుకుతున్నాను. కాదు, అన్ని రకాల మొక్కలు ఒక ఉండాలి, ప్రతి మొక్కల కలెక్షన్ మన దగ్గర ఉండాలని ఒక ఉద్దేశంతో వెతికాను. ఇన్ని రోజుల నుంచి అసలు దొరకలేదు. చివరికి ఒకరి దగ్గర దొరికిందండి నాకు ఈ తేయాకు మొక్కలు.
ఇదేమో జెయింట్ ప్యాషన్ ఫ్రూట్, రెండు సార్లు పెట్టామండి అవి. కొద్దిగా నెగ్లిజెన్స్ వల్ల రెండు పోయినాయి అనమాట, రెండు సార్లు పెడితే. అయితే ఇది మళ్ళీ ఇది అది గ్రాఫ్టెడ్ వెరైటీస్, అవి చాలా కొద్దిగా ఖరీదు ఎక్కువ ఉన్నాయండి. రెండు సార్లు పోయినాయి, ఇంకా నేను అన్నిసార్లు కొనలేక ఇది కొద్దిగా తక్కువ ధరకే వచ్చింది జైంట్ ప్యాషన్ ఫ్రూట్. ఇది కూడా కేరళ నుంచే వచ్చింది, సీడ్లింగ్ అనమాట, ఇది గ్రాఫ్టెడ్ కాదు. ఇంకా ఇదేమో అజ్లియా అనే మొక్క, ఇది కూడా తెలిసే ఉంటుంది మీకు. దీనికి చాలా బ్యూటిఫుల్గా బ్లూమ్స్ వస్తాయి, అందమైన పూలు వస్తాయి అన్నమాట. వీటిలో అనేక రంగులు ఉంటాయి. ఇదేమో మిక్స్ అనమాట, orange yellow red colour mix వచ్చే పూలు వస్తాయి. అది ఇదేమో రాక్స్బర్గ్ ఫిగ్ అండి. ఇది మనకి మామూలుగా అంజీరా ఉంటుంది కదా, దాని ఆకులు కొద్దిగా వేరేగా ఉంటాయి. అది కాకుండా ఇది రాక్స్బర్గ్ అనమాట. ఎలిఫెంట్ ఇయర్ ఫిగ్ అని కూడా అంటారు దీన్ని. ఇది ఒకటి తీసుకున్నాను.
ఇవి వచ్చి కూడా ఒక వారం రోజులైనాయి. వీటిని మనము ట్రాన్స్ప్లాంట్ చేసే ముందు వెంటనే ట్రాన్స్ప్లాంట్ చేయకూడదు కదండి. ఫస్ట్ వీటిని వచ్చి కూడా వారం అయినాయి కాబట్టి ఈ ప్లేస్కి అలవాటు పడి ముందు వీటిని పాట్స్లోకి మార్చి కొన్ని రోజులు ఉంచాక అప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేస్తాను డైరెక్ట్గా నేలలోకి.
ఇది చూడండి, ఇవి ఇంట్లో కొనుక్కున్న వాలెన్సియా ఆరెంజెస్ ఉంటాయి కదండి, వాటి విత్తనాలు తీసి పెడితే మొన్న అప్పుడు ఎప్పుడో పదిహేను రోజుల కిందట వచ్చినప్పుడు పెడితే అవన్నీ ఇలా వచ్చినాయండి. అన్ని ఎన్ని పెడితే అన్నీ వచ్చినాయండి ఇవి. ఈ విత్తనం దేన్ని పారేయాలనిపించదండి, వాటిని అలా కనిపించిన ప్రతి ఒక్క సీడ్ని అలా గుచ్చేస్తూ ఉంటాను. Almost ninety percent seeds germinate అవుతాయండి. అలా ఏదైనా సరే, నేనే కాదండి ఎవరు పెట్టినా వస్తాయి. అలా పారేయాలని అనిపించక పెడుతూ ఉంటాను అనమాట. వస్తే వస్తే లేకపోతే లేదు, కానీ నేను పెట్టి పెంచాను ఒక ఫీలింగ్ ఉంటుంది కదండి, ఆ ఫీలింగ్ కోసమే అలా పెంచుతూ ఉంటాను వాటిని. చూడండి, ఇప్పుడు అవకాడో కూడా నేను ఫస్ట్ సీడ్ నుంచి పెట్టిందే కదండి. ఇప్పుడు చూడండి, ఇంకా ఐదు ఆరేళ్ల వయసు సుమారుగా. ఫస్ట్ థర్డ్ ఇయర్కే అది గ్రాఫ్టెడ్ కూడా కాదు, అది నేను సీడ్ నుంచి పెంచాను. థర్డ్ ఇయర్కే ఫస్ట్ టైం పూత వచ్చింది. ఫస్ట్ టూ ఇయర్స్ పూత రాలిపోయింది. ఇప్పుడు ఈసారి చూడండి, పూత ఎంత పెద్ద ఈదురుగాలు వచ్చినా కూడా రాలేదు. పైగా కాయలు కూడా కూడా బాగానే సెట్ అవుతున్నాయి, బాగానే అవుతున్నాయి. ఎక్కువ లేవు, ఒక ముప్పై నలభై ఉంటాయి అంతే చెట్టు మీద. అలానే ఈ వ్యాలెన్స్ ఆరెంజెస్ లాంటివి కూడా వస్తే సంతోషం, రాకపోయినా పర్వాలేదు. ఇక అవకాడో కూడా అప్పుడు పెట్టాను చూసారండి, అవి కూడా వచ్చినాయి, ఆల్మోస్ట్ అన్నీ వచ్చినాయి దాంట్లో. అవి ఇప్పుడు అవి తీసి తోట లోపల పెట్టాలి. ఒక వరుసలో తోటలో ఒక వరుసలో మొత్తం అవకాడో మొక్కలు పెట్టాలనుకున్నాను. ఫస్ట్ వాటిని కొనాలనుకున్నానండి, కానీ ఏం కాదు ఇవే పెడదాము, ఎట్లా వస్తే అలానే వస్తాయని అనుకుంటున్నాను. ఇప్పుడు షేడ్ నెట్ లోపల నేను ఒక రెండు అంటే రెండు వరుసల్లో కూరగాయలకు మాత్రమే ఉంచి మిగిలిన దాంట్లో వేరే ఏదైనా వేయాలనుకుంటున్నాను కదండి. ఆ రెండు వరుసలకు మాత్రమే బెడ్స్ లాగా తయారు చేయాలనుకున్నాను చెప్పాను కదండి. దానికోసం ఏదైనా బెడ్స్ తయారు చేయాలంటే కొద్దిగా ఎక్కువ చోట్లో బెడ్స్ వేయాలంటే అది ఎలా అనేదానికి మిమ్మల్ని చాలా మంది సలహా అడిగాను. చాలా మంది మంచి మంచి సలహాలు ఇచ్చారు. వాటిలో అన్నిటికన్నా తక్కువ ఖర్చులో అయిపోయే ఆప్షన్ ఏం చెప్పారంటే ఫ్లై యాష్ బ్రిక్స్ ఉంటాయి, ఒక్కొక్కటి ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు, పది రూపాయలు దొరుకుతాయి అని చెప్పారు. నేను ఎంత వెతికినా సరే అవి మాత్రం దొరకలేదండి. అనుకోకుండా సచిన్ ఊర్లోకి వెళ్ళినప్పుడు ఒక కిరాణా షాప్ ముందు ఇవి కనిపించినాయి అంటే ఇలాంటి బ్రిక్స్. ఇవి ఎక్కడ దొరుకుతాయి అంటే ఇక్కడ లైట్ వెయిట్ బ్రిక్స్ అమ్మే వాళ్ళే ఇవి కూడా చేస్తారు, కాకపోతే ఇవి రెగ్యులర్ గా చేయరు, ఎవరైనా ఆర్డర్ ఇస్తేనే చేస్తారు అని చెప్పారనమాట. అప్పటికప్పుడు ఆ ఫ్యాక్టరీకి వెళ్తే ఇవి ఒక రెండు వందల బ్రిక్స్ రెడీగా చేసి పెట్టేసి అయితే ఉన్నాయి. ఇవి ఏంటంటే టూ ఇంచ్ మందం ఉంటుంది, రెండు అడుగుల పొడ వెడల్పు ఉంటుంది అనమాట. ఇంకా వాటితోనే ఇలా బెడ్స్ చేయాలి బెడ్స్ చేయించాలని అనుకున్నామండి. అలాగా రెండు బెడ్స్ చేస్తున్నాము. దానికోసం అక్కడ ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ వర్క్ జరుగు జరుగుతుందని చెప్పాను కదండి. పనిలో పనిగా వాళ్ళతోనే కొద్దిగా లైట్గా, ఎక్కువ కాకుండా కొద్దిగా మాలు కల్పించి అతుక్కునేలాగా నేలకు పడిపోకుండా అతికిచ్చి పెట్టించామన్నమాట సిమెంట్తో.
एक गंपा एक गंपा यहाँ बाल्टी ले जाओ।
ఇంకా అక్కడ బస్తాల్లో అవి పచ్చిరొట్ట ఎరువు కోసం, గ్రీన్ మాన్యూర్ కోసం తీసుకొచ్చిన విత్తనాలండి. నేను అంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, మా ఫ్రెండ్ ఒక శ్రీకాకుళం వెళ్ళి వచ్చేటప్పుడు మాకు ఇవి తీసుకొచ్చారని చెప్పాను కదా. ఇవి మనకి అమ్మేటప్పుడే ఆ గ్రీన్ మాన్యూర్కి అవసరమైన విత్తనాలన్నింటినీ కలిపి మిక్స్ చేసి ఇస్తారనమాట. అవి తీసుకొచ్చారు తను. అవి కాకుండా కూడా ఇంక నేను ఇంకొన్ని విత్తనాలు కూడా రెడీగా పెట్టుకున్నాను. ఆ బస్తాల్లో ఏంటంటే ముఖ్యంగా పిల్లి పెసర, జీలుగా, జనుము ఇవి ఉంటాయండి. ఇంకేవో రెండు రకాల విత్తనాలు, ఇవన్నీ కలిపేసి రెడీగా ఉంటాయన్నమాట.
ఇది ఉలవలు, ఇవి కూడా ప్రవీణ్ సార్ తీసుకొచ్చింది. లక్కీ ఆగు. ఇగో ఇవి మెంతులు. వాటి ఇప్పుడు మా బస్తాల్లో ఉన్న విత్తనాలు ఉన్నాయి కదా, వాటితో పాటే ఈ ఉలవలు, మెంతులు, ఇవి ఆవాలు, ధనియాలు, ఇగో ఇంకొన్ని ఉలవలు కూడా తీసుకున్నాం.
హ్మ్. హ్మ్. బావుంది. హ్మ్. హ్మ్.
ఈ ఆవాలు ఇవన్నీ కలిపేయాలి.
కలిపియాలమ్మా.
కలిపేయాలి. నువ్వులు కూడా ఉన్నాయి, నువ్వులు కూడా కలపాలి, కలిపి వేయాలి.
సరే.
ఉలవలు, ధనియాలు, మెంతులు, ఆవాలు, నువ్వులు ఇలాంటి అన్ని రకాల విత్తనాలు మొత్తం మీద ఒక పది రకాల విత్తనాలని కలిపి బాగా మిక్స్ చేసేసి పొలంలో మొత్తం ఒక ఒకటిన్నర ఎకరంలో చల్లామండి. ఎందుకంటే ఒక అర ఎకరంలో షేడ్ నెట్ ఉంది కదా, ఇప్పుడు దాంట్లో వేరేవి వేస్తాం కాబట్టి అక్కడ వేయలేదు. మిగిలిన ఓపెన్గా ఉన్న ల్యాండ్ మొత్తంలో వెనక్కి కూడా వేయలేదండి. ఇంటి వెనక ఎప్పుడు ఇంటి వెనక కూడా వేస్తాం కదా, ఈసారి ఇంటి వెనక వేయలేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మొత్తం మట్టి కుప్పలు ఉన్నాయి కదండి, అందుకని అక్కడ వేయటం కుదరలేదు. ఇంకా మిగిలిన ప్లేస్ మొత్తంలో చల్లేసామన్నమాట. ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారండి. మనకి పంటకి పంటకి మధ్య విరామ సమయం వస్తుంది కదండి. మనకి రబీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఖరీఫ్ పంట వేయబోయే ముందు మనకి కొంత విరామ సమయం వస్తుంది కదా సమ్మర్ లో. ఆ టైంలో వీటిని అన్ని రకాల విత్తనాలు కలిపేసుకొని మనము పొలం పొలంలో అంతా వెదజల్లితే ఆ వేసవి కాలంలో మనకి వర్షాలు పడతాయి కదండి, ఆ వర్షాలకి అవి మొలుస్తాయి అనమాట. ఎక్కువ అసలు నీరు కూడా అవసరం లేదండి. ఒక రెండు సార్లు వర్షం తడి తగిలితే చాలండి, అవి ఈజీగా మొలకెత్తుతాయి. కొన్ని మొక్కలు బాగా పెరుగుతాయండి జన్మ. ఇవన్నీ కాండం బాగా ముదురుగా అయిపోయే వరకు కాకుండా కాండం ఇంకా లేతగా ఉన్నప్పుడే వీటన్నిటిని ఒక మూడు అడుగుల ఎత్తు వరకు పెరగనిచ్చేసి కట్ చేసేయాలి పొలంలోనే. మామూలుగా వరి వేసే వాళ్ళైతే వాటిని మళ్ళీ కలే దున్నుతారు భూమిలోనే. కానీ మనం మామూలుగా తోటలాగా ఉన్నప్పుడు భూమిని మనము జస్ట్ పండ్ల మొక్కలే ఉన్నాయి, మధ్యలో ప్లేస్ అంతా ఖాళీగా ఉందనుకున్నప్పుడు వాటిని కలే దున్నాల్సిన అవసరం కూడా లేదండి. అవి అలా కట్ చేసేస్తే మెల్లగా వాటంతా అవే నెమ్మదిగా డీకంపోజ్ అయ్యి భూమిలో కలిసిపోయి నేల యొక్క సారం బాగా పెరగటము, నేలలో సేంద్రియ కర్బనం శాతం పెరగటము, అలాగే వర్షం పడినప్పుడు నీటిని ఎక్కువగా పీల్చుకొని నీటిని హోల్డ్ చేసుకునే తత్వం అనేది భూమికి బాగా పెరుగుతుంది అనమాట. ఇలా కంటిన్యూస్ గా మనం ప్రతి సంవత్సరం చేసుకుంటూ పోతే భూమి యొక్క సారం అనేది బాగా పెరుగుతుంది. చాలా మంది రైతులు వరి వరి కోతలు అయిపోగానే భూమిని అలా ఖాళీగా వదిలేస్తూ ఉంటారు, దాంట్లో వాటిని తగలబెడుతూ ఉంటారు. ఆ ప్రాక్టీస్ అనేది తప్పండి, అలా అలా ఎప్పుడు చేయకూడదు. ఖచ్చితంగా పంటకి పంటకి మధ్య ఇలా ఇవి పచ్చి రొట్ట ఎరువులు వేసి భూమిని కలియదున్నటం అనేది చాలా ముఖ్యం అన్నమాట. మేము అసలు యాక్చువల్గా ఇది సమ్మర్ లో వేయాల్సింది, అప్పుడు వీలు పడక వేయలేదు. ఇప్పుడు కూడా నేల ఖాళీగానే ఉంది కదండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాము. ఒక సుమారుగా ఒక పది రకాల విత్తనాలు తీసుకున్నామండి. ఇంక ఇవి కాకుండా కలసంద, కందులు, మినుములు, మొక్కజొన్న ఇవి కూడా కలిపేసేయచ్చు. కాకపోతే మనం వాటిని హార్వెస్ట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలా వెదజల్లకుండా ఈ వెదజల్లిన వాటిలో మధ్యలో ఒక లైన్లు వరుసగా వేసుకుంటూ వెళ్తే వీటిని కట్ చేసినా సరే తర్వాత అవి మిగిలిపోతే అవి హార్వెస్ట్ టైంకి తీసుకోవచ్చు అనమాట. ఏది ఇట్లా మాన్సూన్ సీజన్లో వేసుకుంటే కనుక. లేదు వేసవికాలంలో వేస్తే మాత్రం వరి వేసే ముందు ఇలా మొత్తం కలిపేసేసేసేసి ఇంకా దాన్ని కట్ చేసేయటమే అనమాట. మేము ఇది కాకుండా ఇంకా నాటు కందులు, మినుములు ఆ విత్తనాలు కూడా నా దగ్గర ఉన్నాయండి. కాకపోతే వీటితో కలిపి వేయట్లేదు, ఇది వెదజల్లాక మధ్యలో వేస్తాము. మొక్కజొన్న ఇవి కూడా వేస్తాము, కాకపోతే వాటిని మధ్యలో వేస్తాము అనమాట. అయితే నేను ఎప్పుడు విన్నానంటే ఒక మూడేళ్ల క్రితం అండి, ఆకాశవాణిలో ఒక వ్యవసాయ శాస్త్రవేత్త చెప్పినప్పుడు అది రికార్డ్ చేసుకున్నానండి. అప్పటి నుంచి చేస్తున్నాను అనమాట ఇలా.
ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి సౌజన్యంతో వ్యవసాయ సూచనలు రైతు సోదరుల కోసం.
చేనుకు చేవ, రైతుకి లాభాన్ని ఇచ్చేది పచ్చిరొట్ట ఎరువులు. రసాయనిక ఎరువుల్ని తగ్గించడంతో పాటు నేల ఆరోగ్యాన్ని కాపాడటంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ పచ్చిరొట్ట ఎరువుల్ని ప్రోత్సహిస్తూ ఉంది. భూసారం పెరుగుతుంది అని క్షేత్రస్థాయిలో మనకి ఫలితాలు చెప్తున్నాయి. ప్రతి రైతు భూసారం కాపాడుకోవటం మీద శ్రద్ధ చూపాలి. సాధారణంగా వేసవి సమయంలో రైతులు పశువుల పెంటని పొలానికి తోలుతూ ఉంటారు. వేసవి దుక్కుల సమయంలో పొలంలో కలేదున్నుతుంటారు. కానీ గ్రామాలలో పశు సంతతి తగ్గిపోవడంతో పశువుల ఎరువు కొరత తీవ్రంగా ఉంది. పశువుల ఎరువు తక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో ప్రత్యామ్నాయంగా పచ్చిరొట్ట పైర్లని మనం పెంచుకొని వాటినే భూమిలో కలియదున్నాలి. ఈ పద్ధతి పాత పద్ధతే. ఏరువాకాకి నలభై నలభై ఐదు రోజుల ముందు అంటే మాగాణి ప్రాంతాల్లో తొలకరి వర్షాలకు పచ్చిరొట్ట ఎరువులైనటువంటి జీలుగా సంబంధించినటువంటి విత్తనాలని భూమిలో చల్లి నెలన్నర తర్వాత కలదున్నట్లయితే నిస్సారమైనటువంటి పొలంలో సారం పెరగడంతో పాటుగా దిగుబడులు కూడా బాగా పెరుగుతాయి. పచ్చిరొట్ట పైర్లు వేర్లలో మనకి వేరు బుడిపెలు ఉంటాయి. దీంతో మనకి నత్రజని అందుతుంది. ఇందులో ముఖ్యంగా మూడున్నర శాతం నత్రజని, సున్నా పాయింట్ ఆరు శాతం భాస్వరం, ఒకటి పాయింట్ రెండు శాతం పొటాషియం లభ్యమవుతుంది. జీలుగ పైరుని నలభై నుంచి నలభై ఐదు రోజుల్లో మనం పొలంలో కలియదున్నవచ్చు. భూమిలో పేరుకుపోయినటువంటి చౌడుని తగ్గించవచ్చు. ఎకరం విస్తీర్ణంలో చల్లటానికి పన్నెండు కిలోలు సరిపోతాయి. పూత దశలో అంటే నలభై ఐదు రోజుల తర్వాత భూమిలో కలియదున్నాలి. ఈ దశలోనే మనం ఎందుకు కలియదున్నాలి అంటే, ఎందుకంటే పూత దశ తర్వాత మొక్కల కాండం కాస్త గట్టిపడుతుంది. ఇలా గట్టిపడినటువంటి కాండాన్ని మరి భూమిలో కుళ్ళించాలంటే కష్టం. అలాంటి మొక్కల్ని భూమిలో కలిదున్నట్లయితే భూమిలో కుళ్ళిపోకుండా అలానే మిగిలిపోతాయి. భూమిలో సూక్ష్మక్రిముల రసాయనిక చర్యల మూలంగా పచ్చిరొట్ట మురగటం ద్వారా మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ, సల్ఫర్ కానీ ఇలాంటి మూలకాలన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. కలిగి దున్నిన తర్వాత భూమిలో మనకి సహాయం చేసేటటువంటి సూక్ష్మజీవులు చాలా ఉన్నాయి. అవి చేసేటువంటి చర్యలు చాలా ఉపయోగకరం. దానివలన పోషకాలన్నీ విడుదలవుతాయి. అవన్నీ కూడా భూమిలో సిద్ధంగా ఉంటాయి. మొక్కలు వేసినప్పుడు మొక్కలు పీల్చుకోవటానికి అనువుగా ఉంటాయి అన్నమాట. సూక్ష్మక్రిముల వృద్ధి జరిగి భూమి యొక్క భౌతిక లక్షణాలు బాగా మెరుగుపడతాయి.
విన్నారు కదండి, ఇది ఆకాశవాణిలో అప్పుడు మార్చి ఇరవై మార్చి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండో తారీఖున రికార్డ్ చేసుకున్నాను నేను ఇది. అది విన్నప్పుడు అంటే ఆల్రెడీ నాకు తెలుసు అండి, మా చిన్నప్పుడు మా స్కూల్లో మాకు ఇది నేర్పించారు, కానీ మళ్ళీ ఒకసారి గుర్తుకొచ్చినట్టుగా అయిందనమాట అది అది వినటం వల్ల. ఇంకా అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ మేము తోటలో ఇలా వేస్తాం అనమాట, పచ్చి రొట్ట ఎరువు వేస్తున్నాము. ఎక్కువగా జనుము వేసామండి, కానీ ఈ ఇయర్ మాత్రం ఇన్ని రకాల విత్తనాలు తీసుకొని వాటన్నిటిని కలిపేస్తున్నాము. కొత్తగా వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళకి ఇది ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇది పెట్టాను. నాకన్నా వారు చెప్పింది అయితే ఇంకా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పి అది పెట్టాను. మీలో ఎవరికైనా సరే ఏ మాత్రం వీలున్నా సరే ఇది చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఎటు అన్నాను కాబట్టి ఒక మాట గుర్తుకొచ్చిందండి. సాధారణంగా పంట కాలాలని ఖరీఫ్, రబీ, జైద్ ఈ మూడు పదాలతో వాడుతూ ఉంటాము. ఇవి నాకు తెలిసి అరబిక్, ఉర్దూ, అరబిక్ పదాలు అనుకుంటా అండి. అసలు వీటిని తెలుగులో ఏమంటారు అనేది నాకు తెలుసుకోవాలని ఉంది. నాకు తెలిసి ఒక మాట సాలువా, దాల్వా అని అంటారు నాకు గుర్తండి. అది అవునో కాదో కూడా నాకు కన్ఫర్మ్ గా తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కొంచెం చెప్పండి. సాలువా అనగానే మళ్ళీ విజయనగర సామ్రాజ్యంలో సాలువా, తులువ, అరవీడు ఈ వంశాలు ఉన్నాయి అవి. అది కాకుండా దీన్ని కూడా మన ఖరీఫ్ని సాలువా అంటారు అన్నట్టుగా నాకు గుర్తండి. ప్లీజ్ మీకు తెలిస్తే ఎవరైనా నాకు కొంచెం చెప్పండి. ఇక నుంచి మనము ఆ పదాలను మర్చిపోకుండా, తెలుగు పదాలను మర్చిపోకుండా ఖరీఫ్, రబీ ఈ మాటలకు బదులుగా వాటిని ఉపయోగిస్తే బాగుంటుందని నాకు అనిపించింది, అందుకే అడిగానండి. పైన రూమ్లో వైరింగ్ అయిపోయింది, ఇంకొంచెం స్విచ్చెస్ పెడితే అది కూడా అయిపోతుంది. ఇంకా తర్వాత ఏమో బాత్రూమ్ ఫిట్టింగ్స్ అవి కూడా పెట్టించామండి ఆ రోజు. ఇంకా సాయంత్రం ఆ పని, ఒక పక్కన షేడ్ నెట్ కింద పని, ఇంకొక పక్కన ఈ పని, దాంతోనే అయిపోయిందండి ఆ రోజు.
కనెక్షన్ ఇవ్వాలి కదా అది.
అంట చూడు ఎట్లా చూస్తుంది ముగ్గురు చూడు, మూడు తలకాయలు.
కాశీబాబు, గంగ తల్లి.
నానా గంగ తల్లి ఎల్లొస్తా, బంగారు తల్లి శారదా ఎల్లొస్తామ్మా, కాశీబాబు బాయ్ ఎల్లొస్తా నాన్న. లక్కీ జరుగువా, జరుగు బంగారు. సరే అండి, ఉంటాను. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.